Hi friends, welcome back to our channel Maha's world. చాలామంది చర్మ సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, దద్దుర్లు కానీ ఎలర్జీ వంటి సమస్యలతో చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ ఉన్న సీజనల్ దాంట్లో చాలామంది బాధపడుతున్నారు. అందుకే మీరు కోసం ఒక అద్భుతమైన చిట్కా. ముందుగా కొన్ని వేపాకులను తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక దీన్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న బౌల్లోకి ఒక దాంట్లో తీసుకోవాలి. ఈ మిగిలిన ఏదైతే మిశ్రమం ఉంటుందో పిల్లలైనా పెద్దలైనా స్నానం చేసుకునే ముందు దీంట్లో కొంచెం పసుపు కలిపి దీన్ని ఒంటికి రాసుకొని ఒక 10-15 నిమిషాల తర్వాత స్నానం చేసినట్లయితే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మిశ్రమం ఉంటుందో ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం తగినంత, అంటే మీకు ఎంత తగినంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీలో కొంచెం కొబ్బరి నూనె తీసుకోవాలి. ఇలా కొబ్బరి నూనె తీసుకున్నాక దీన్ని కాసేపు వేడి చేయాలి. ఇలా ఒక 5 to ఒక 2 మినిట్స్ వేడయ్యాక ఇందులో ముందుగా అయితే మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని అందులో వేసుకొని ఒక 5 to 10 minutes దీన్ని బాగా మరగనివ్వాలి. ముందుగా ఒక విషయం, స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ వర్క్ ప్రాసెస్ అంతా చేయాలి. ఇలా చేసుకున్నాక ఒక 5 to 10 minutes దీన్ని బాగా మరిగించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మరిగించాలి. ఇలా బాగా మరిగించాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన తీసుకోవాలి. ఒక స్ట్రెయినర్ సహాయంతో దీన్ని తీసుకోవాలి. ఇలా ఒక తీసుకున్నాక దీన్ని ఒక బాక్స్ are ఏదైనా గాజు కంటైనర్లో దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా దీన్ని వాడుకోవచ్చు. మనం రాత్రి పడుకునే సమయంలో కానీ లేదా ఉదయం స్నానం చేశాకైనా కానీ దీన్ని అప్లై చేసుకోవచ్చు. మీకు ఎక్కడైతే దద్దుర్లు, కురుపులు వంటి ఎక్కడైతే ఉన్నాయో చర్మం పైన అక్కడ దీన్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేసినట్టయితే క్రమం తప్పకుండా మీ చర్మ సమస్యలన్నీ చాలా వరకు తగ్గుముఖం పడతాయి. Thank you for watching this video friends. ఇలాంటి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my channel Maha's world. Thank you so much.